Hi అండి అందరికీ Mahashivaratri శుభాకాంక్షలు. ఈ Mahashivaratri రోజు పిఠాపురంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మేము 1కి స్టార్ట్ అయ్యి 2:30కి అయితే వచ్చాము. ప్రతి సంవత్సరం కంటే ఈసారి చాలా ఎక్కువగా వచ్చారు. ఫుల్ రష్గా ఉంది. గంగా స్నానం దగ్గర అసలు ఖాళీ లేదు. స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకునే ఆడవారికి సౌకర్యం లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు పెద్దవాళ్ళు, పిల్లలు. ఆడవారికి సౌకర్యం లేక తడి బట్టలతోనే ఉండిపోతున్నారు. పాదగయ గురించి తెలిసిన వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడికి వస్తారు. వచ్చి స్నానం చేసి అక్కడ ఉన్న వాళ్ళు పెద్దల పేర్లు చెప్పి అయితే బియ్యం, అరటిపళ్ళు ఇస్తారు. పెద్దలకి చనిపోయిన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ 3 ఇయర్స్ అయితే బియ్యం అవి ఇస్తారు. చిన్నపిల్లలు చనిపోయిన వారైతే అరటి డొప్పతో చేసిన పడవను చేసి అమ్ముతారు. అవి తీసుకుని వాటర్లో అయితే వదులుతారంట. ఈ పాదగయ చిన్న కాశీగా పేరు వచ్చింది. ఇక్కడికి ఎవ్రీ ఇయర్ అయితే వస్తారు. క్రౌడ్ అయితే అసలు మామూలుగా లేదని చెప్పచ్చు. నేను, అమ్మ, మా అక్క అయితే వచ్చాము. మేము ఇక్కడికైతే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే వస్తున్నాము. ఇదైతే థర్డ్ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే నేను, అమ్మ, తాతయ్య అయితే వచ్చాము. ఈసారి అయితే రాలేనని చెప్పారు చలికి తట్టుకోలేక. ఈసారి అయితే నేను, అక్క, అమ్మ అయితే వచ్చాము. క్రౌడ్ అయితే అసలు ఖాళీ లేదు, చాలామంది అయితే వచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ అయితే గంగా స్నానంలో స్నానం చేసి అక్కడైతే మా నాన్నమ్మ గారి పేరు చెప్పి అయితే చీర, జాకెట్టు, చేట, గుమ్మడికాయ అవన్నీ అయితే అక్కడ అమ్ముతారు. అవన్నీ తీసుకుని అయితే తనకిచ్చి కాళ్ళకైతే మొక్కుకుని ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ వీడియోనైతే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. పిఠాపురం పాదగయ అంటే చాలా ఫేమస్, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఈ Mahashivaratri రోజు ఎవరైనా వచ్చిన వారు ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ చేయండి.
టౌన్ ఎస్ఐ గారు ఒక్కసారి ఆ గాలి గోపురం ఈ సైడ్కి వెళ్ళండి. టౌన్ ఎస్ఐ గారు ఎక్కడ ఉన్నారు? ఒక్కసారి స్ట్రీమ్ లైన్ చేయాలి లోనకెళ్ళి.
వస్తున్నాను.
అక్కడ బాప మొత్తం.
కంటైన్మెంట్ 4లోకి వాళ్ళని పంపించండి. కంటైన్మెంట్ 4లోకి పంపిస్తే కనుక ఈ కంటైన్మెంట్ ఏదైతే 2 అండ్ 3లోకి వెళ్ళేటువంటి వాళ్ళు భక్తుల యొక్క రద్దీ తగ్గుతున్నది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భక్తులకు విజ్ఞప్తి, గుడి ప్రాంగణంలో ఉన్నటువంటి టెంట్లో మాత్రమే మూసివారి వద్ద కోరుతున్నాం. బయట ఎక్కడిచ్చినా మీరు ఇచ్చే రుసుము స్వామివారి చందమ్మ, ఆ విషయాన్ని భక్తులు గమనించి కోరుతున్నాం.
ఏమో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. భక్తమార్గ విజ్ఞప్తి అమ్మా, భక్తులు ఎవరైనా మూసివారి భక్తులు ఎవరైనా ఉంటే గుడి ప్రాంగణంలో గల టెంట్లో మాత్రం ఇవ్వద్దు కోరుతున్నాం.
తేవాల్సింది కదా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భక్తమార్గ విజ్ఞప్తి, అది బయట ఎవరికి ఇచ్చినా సరే అది స్వామివారికి ఆ రుసుము చెల్లదమ్మా. అలాగే ఈ టెంట్లో ఇచ్చారనుకోండి, ఆ డబ్బులు స్వామివారికి చెందితే ఆలయ అభివృద్ధి ఉపయోగపడుతుందని కోరుతున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భక్తులకు విజ్ఞప్తి, భూస్వామి నుంచి భక్తులు ఎవరు ఉంటే ఆలయ ప్రాంగణం మన గుడి ప్రాంగణంలో ఉన్నటువంటి టెంట్లో మాత్రం ఇవ్వాల్సి కోరుతున్నాం. అలాగే బయట ఇచ్చారనుకోండి, వారి యొక్క రుసుము స్వామివారికి చెందమ్మా, అది భక్తులు గమనించవలసి కోరుతున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
టెంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలంట. ఏంటి? ఆ బియ్యం అవిని.
మా అమ్మ అయితే మా నాన్నమ్మ పేరు చెప్పి చేట, చీర, పసుపు, కుంకుమ, గుమ్మడికాయ, బ్లౌజ్ పీస్ అండ్ బ్యాంగిల్స్ అవన్నీ కలిపి అయితే చేటలో పెట్టయితే ఇస్తారు. అవన్నీ అయితే తీసుకుని అక్కడ స్నానం చేసి అక్కడ ఉన్న ఆవిడకైతే ఇచ్చి కాళ్ళకైతే నమస్కరించుకున్నారు. సేమ్ ఇలా అయితే 3 ఇయర్స్ అయితే ఇవ్వాలి. మనం ఇవ్వాలనుకుంటే ప్రతి ఇయర్ కంటిన్యూగా అయితే ఇవ్వచ్చు. అలా కంటిన్యూగా ఇచ్చిన వాళ్ళు అయితే కూడా ఉన్నారు. మేము ఇంటి దగ్గర నుంచి అయితే నైట్ 1కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 2 అయింది. అయిన తర్వాత అక్కడ గంగా స్థానంలో స్నానం చేసిన తర్వాత అక్కడ బియ్యం అయితే ఇచ్చాము మా నాన్నమ్మ గారి పేరు చెప్పి. ఇచ్చిన తర్వాత అది కంప్లీట్ చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్కి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ మేము దర్శనానికి కూడా వెళ్దాం అనుకున్నాం. మార్నింగ్ అయినా సరే కంప్లీట్ అవ్వదు అని అయితే అక్కడ ఉన్న పంతులు గారు అయితే చెప్పారు. సో మేమైతే లోపల శివాలయం దగ్గరికి అయితే వెళ్ళలేదు. వెళ్ళకుండా ఈ గుడి దగ్గరికి అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. చూడండి, టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like చేయండి వీడియోని. అండ్ అలాగే ఈ రోజు అయితే ఎవరైనా వచ్చిన వాళ్ళైతే ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Do subscribe my channel for more videos.